Welcome to C B R News.
Kakinada జిల్లా జగ్గంపేట స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ప్రభుత్వం ఉచితంగా అందిస్తున్న పాఠ్యపుస్తకాలు, నోటు పుస్తకాలు పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థిని విద్యార్థులకు ఉచిత పుస్తకాలు పంపిణీ చేశారు. ముందుగా ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలికి ఘనంగా సత్కరించిన కాలేజీ ప్రిన్సిపల్ వి శ్రీనివాస్, అధ్యాపకులు, సిబ్బంది కళాశాల ఆవరణలో పర్యావరణ పరిరక్షణ కోసం ఎమ్మెల్యే నెహ్రూ మొక్కలు నాటారు. ఈ సందర్భంగా నెహ్రూ మాట్లాడుతూ ప్రభుత్వం నెల రోజుల వ్యవధిలోనే విద్యార్థిని విద్యార్థుల పుస్తకాల పంపిణీ కార్యక్రమం మంత్రి లోకేష్ ఆధ్వర్యంలో ఒక మంచి కార్యక్రమం తీసుకున్నారని అన్నారు. ప్రతి విద్యార్థి ఈ అవకాశాన్ని అందిపుచ్చుకొని మంచి మార్కులతో ఉత్తీర్ణులై మంచి భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని అన్నారు. ప్రైవేట్ కాలేజీలకు దీటుగా ప్రభుత్వ కాలేజీలు మంచి విద్యను అందించేందుకు ఎప్పుడూ అనుభవజ్ఞులై టీచర్లతో విద్యను అందించడం జరుగుతుందని అన్నారు. ఐదో తరగతి నుండి పీజీ వరకు ఒకే చోట విద్య అందించే విధంగా ఒక యూనివర్సిటీ స్థాయి విద్యాలయాన్ని నిర్మించడమే ఆశయమని, దానికోసం ప్రయత్నాలు చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో వారిశెట్టి భద్రం, పోతుల మోహన్ రావు, జీను మణిబాబు, దేవరపల్లి మూర్తి, కొత్త కొండబాబు, వేములకొండ జోగారావు, బచ్చల సుధీర్, కాలేజీ అధ్యాపకులు, సిబ్బంది, అధిక సంఖ్యలో విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
నాయకులు ఎమ్మెల్యే గారి చేత మన ప్రియతమ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ గారు వచ్చున్నారు. అందరూ లేచి నిలబడి సాల్యూట్ చేయండి. స్థానిక జగ్గంపేట ఎమ్మెల్యే గారు శ్రీ గౌరవనీయులు జ్యోతుల నెహ్రూ గారికి కళాశాల ప్రిన్సిపాల్ గారు పుష్పగుచ్చం అందజేయవలసిందిగా కోరుతున్నాం.
కానీ కాలేజీలో కానీ చదివేవాళ్ళు వన్ టు హండ్రెడ్ దాకా ఒక ర్యాంకులు వచ్చేస్తున్నాయా? ఎందుకు రావట్లేదు? ఎందుకు రావట్లేదు? తెలివైన వాడు ఎవడున్నాడో చూసి వాడిని సానపడతాడు. ఆ వంద మందిలోని పది మందిని. ఇక్కడ అందరినీ సానపడతారు. అందరూ తెలివైన వాళ్ళుగా తయారు కావాలనేటటువంటి తపంతో పాఠాలు చెప్తారు. ఇక్కడ ఇక్కడ ఆ బాధ్యతలు మీరు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దానికి కావాల్సినటువంటి నిన్నటిదాకా ఏం జరిగినా రేపటి నుంచి మాత్రం లోకేష్ నాయకత్వంలో మన ఆంధ్రదేశంలో మాత్రం చదువుకునే ప్రతి వాడికి కూడా ప్రోత్సాహంగా ఉంటుంది. చదువుకోవడానికి కావాల్సినటువంటి వనరులు ఉంటాయి. ప్రత్యేకంగా మన జగ్గంపేట నియోజకవర్గంలో అయితే నేను ఒకటే ఆలోచన చేస్తున్నా, ఇవాళ ఐదో తరగతి దగ్గర నుంచి పీజీ వరకు అలాగే వివిధ ఇంజనీరింగ్ కాలేజీలు, నర్సింగ్ కాలేజీలు, ఫార్మా కాలేజీ ఇవన్నిటినీ కూడా ఒకే ప్రాంగణంలో పెట్టి ప్రతి సామాన్యుడికి విద్య, ఉచిత విద్య, వాడు బయటకు వచ్చి బతకగలిగేటటువంటి అవకాశం కలిగే వరకు కూడా ఉచిత విద్య అందించేటటువంటి కార్యక్రమాలు తీసుకోవాలని చెప్పి ఆలోచన చేస్తున్నాను. దాన్ని ఇంచుమించుగా వీరు కాలేజీ నుంచి బయటకు వెళ్ళే లోపలనే ఒక కార్యరూపం దాల్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇందులో స్కిల్ డెవలప్మెంట్ మెయిన్ మెయిన్ ఇవాళ తెలంగాణలో అయితే నిన్న రేవంత్ రెడ్డి గారు ఏ పార్టీ అన్నది కాదు, చాలా చక్కని నిర్ణయం తీసుకున్నాడు. స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ పెడతానన్నాడు. దాన్ని మనం కూడా రేపు పెట్టబోతాం. ఖచ్చితంగా దాన్ని అమలు చేస్తాడు మన లోకేష్ బాబు. ఇక ఎక్కడైతే స్కిల్ డెవలప్మెంట్ ఖచ్చితంగా ఉంటుంది మన దగ్గర అన్ని కోర్సులు, ఎవరికి ఏ కోర్సు కావాలంటే ఆ కోర్సును ఎంచుకుని చదువుకునేటటువంటి విధానంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యంతో మనం ఇక్కడ ఆ విద్యాలయాన్ని స్థాపించాలనేటటువంటి తపనతో ఉన్నాను. ఆ రకంగా చేస్తాను. ఖచ్చితంగా మీరు అందరూ కూడా ఆ అవకాశాన్ని ఉపయోగించుకునేటటువంటి తరుణం దగ్గరలోనే ఉంటుంది. ఈ లోపల మిమ్మల్ని అందరినీ కోరేది ఏంటంటే, ఉపాధ్యాయులు చెప్పే ప్రతి నోటి నుంచి వచ్చే వర్డ్ని కూడా ఇక్కడ నిక్షిప్తం చేసుకోవాలి మీరు. అప్పుడే విద్యలో విజయాన్ని సాధిస్తారు.